Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆగస్టు 28వ తేదీన వచ్చినటువంటి Deccan Chronicle పేపర్లో వచ్చినటువంటి కొన్ని ప్రధాన హెడ్లైన్స్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Data to be collected during Prajapalana, ration and health cards from September 17th, Revanth. చూడండి, డాటా అనొచ్చు లేదా డేటా అని కూడా అనొచ్చు. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం రెండు రకాలుగా కూడా ప్రొనౌన్స్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోవాలి. డేటా టు బి కలెక్టెడ్ లేదా డాటా టు బి కలెక్టెడ్ అంటే డేటా సమాచారం సేకరించాల్సి ఉంది. డేటా is అని ఉండాలి ఇక్కడ. సాధారణంగా ఇక్కడ డేటా పక్కన ఈస్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. Data is to be collected అంటే సమాచారాన్ని సేకరించాల్సి ఉంది. డ్యూరింగ్ సమయంలో, ప్రజాపాలన సమయంలో డేటాను సేకరించాలి. అలాగే ration and health cards from September 17th, Revanth. Ration కార్డులు అండ్ మరియు హెల్త్ కార్డ్స్, హెల్త్ కార్డులు ఫ్రమ్ సెప్టెంబర్ 17 అంటే సెప్టెంబర్ 17 నుంచి వీటిని పంపిణీ చేస్తారు. ఎవరన్నారు? రేవంత్ అన్నారు. ఇలా మీరు ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండాలి. చూడండి, అలాగే talks only way to end war, Modi tells Putin. ఇక్కడ టాక్స్ ఓన్లీ వే అంటే చర్చలే మార్గం. ఇక్కడ టాక్స్ అంటే చర్చలని చెప్పాలి. ఓన్లీ కేవలం, వే అంటే మార్గం, టు ఎండ్ వార్ అంటే యుద్ధం ముగియడానికి చర్చలే కారణమని మోడీ టెల్స్ పుతిన్, మోడీ పుతిన్తో అన్నారు. ఇది హెడ్లైన్ కాబట్టి టెల్స్ అని ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే మోడీ టోల్డ్ అని ఉండాలి. ఇలాంటివి గమనించాలి. హెడ్లైన్స్ చదివే విధానం ఇది. మీరు ప్రతిరోజు రెగ్యులర్గా ఏదో ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ హెడ్లైన్స్ చదువుతూ ఉంటూ మీరు డౌట్స్ అడుగుతూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే BJP membership drive from September 2nd అంటే సెప్టెంబర్ 2 నుంచి బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. మెంబర్షిప్ అంటే సభ్యత్వం, అంటే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎప్పటి నుంచి? ఫ్రమ్ సెప్టెంబర్ 2 అంటే సెప్టెంబర్ 2 నుంచి. అలాగే Kavitha gets bail in Delhi liquor scam.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ పొందారు. గెట్స్ అంటే ఇక్కడ పొందడం, హెడ్లైన్ కాబట్టి గెట్స్ అని ఉండడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే గాట్ అని ఉంటుంది. కవిత గెట్స్ బెయిల్, బెయిల్ పొందారు. In New Delhi liquor scam, New Delhi liquor స్కామ్లో కవిత బెయిల్ పొందారు. అలాగే violence hits protest over RG Kar, BJP calls bandh. Violence అంటే హింస, hits protest over RG Kar అంటే హింస ఆర్జీ కర్ను తాకింది. హిట్స్ అంటే తాకడం, ప్రొటెస్ట్ నిరసన, హింస ఆర్జీ కర్ను తాకింది. బీజేపీ కాల్స్ బంద్, బీజేపీ బంద్కు పిలుపునిచ్చింది. కాల్స్ అంటే ఇక్కడ పిలుపునివ్వడం. బీజేపీ కాల్స్ బంద్, బీజేపీ బంద్కు పిలుపునిచ్చింది. అలాగే Omar Abdullah breaks pledge, agrees to fight Jammu and Kashmir elections. అంటే ఒమర్ అబ్దుల్లా ప్రతిజ్ఞను ఉల్లంఘించారు. చూడండి, బ్రేక్స్ అంటే ఉల్లంఘించడం, ప్లెడ్జ్ ప్రతిజ్ఞను ఉల్లంఘించారు, అగ్రీస్ అంగీకరించారు, to fight Jammu and Kashmir elections అంటే జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో పోరాటానికి అంగీకరించారు. ఎవరు? ఒమర్ అబ్దుల్లా. ఇలా ఒక్కొక్కటిగా చదువుతూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాగే Kejriwal's custody till September 3. Kejriwal యొక్క కస్టడీ టిల్ అంటే వరకు, సెప్టెంబర్ 3 అంటే సెప్టెంబర్ 3 వరకు ఉంటుంది. అలాగే India buys 73K more SIG 716 rifles from US. భారతదేశం యుఎస్ నుండి 73K and మరియు SIG 716 రైఫిల్స్ని కొనుగోలు చేసింది. ఇక్కడ బైస్ అంటే కొనుగోలు చేసింది రైఫిల్స్ని. ఎక్కడి నుంచి? ఫ్రమ్ యుఎస్, యుఎస్ నుండి. అలాగే Mohan Lal quits amid abuse row అంటే దూషణల మధ్య మోహన్ లాల్ రాజీనామా చేశారు. క్విట్స్ అంటే ఇక్కడ రాజీనామా అని అర్థం చేసుకోవాలి. అమిడ్ మధ్య, అబ్యూస్ రో అంటే దూషణల మధ్య మోహన్ లాల్ రాజీనామా చేశారు. అలాగే cheetah dies near canal at Kuno Park. చూడండి, చీతా మరణించింది నియర్ కెనాల్ కాలువ దగ్గర, ఎట్ కునాల్, కునాల్ పార్క్లో కాలువ దగ్గర చీతా మరణించింది.
అంటే చీతా అంటే చిరుతపులి. అలాగే parents allege move by health varsity to favour private medical colleges. Merit list non locals made locals for MGMT seats. చూడండి, పేరెంట్స్ అలెజ్ అంటే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పేరెంట్స్ అలెజ్ అంటే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ హెడ్లైన్ కాబట్టి V1లో ఉండడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి. అదే సింగులర్ ఉంటే V5 వస్తుంది, అంటే అలెజెస్ అని వస్తుంది. పేరెంట్ అలెజెస్ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. Move by health varsity to favour private medical colleges అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు అనుకూలంగా హెల్త్ వర్సిటీ ఎత్తుగడ వేస్తుందని. మూవ్ బై అంటే ఇక్కడ ఎత్తుగడ వేస్తుందని అర్థం వస్తుంది. హెల్త్ వర్సిటీ ఎత్తుగడ వేస్తుంది. టు ఫేవర్ అనుకూలంగా, private medical colleges private medical కాలేజీలకు అనుకూలంగా హెల్త్ వర్సిటీ ఎత్తుగడ వేస్తుందని తల్లిదండ్రులు ఆరోపించారు. Merit list non locals made locals for MGMT seats అంటే మెరిట్ జాబితా స్థానికేతరులు ఎంజిఎంటి సీట్లకు స్థానికులను చేశారు. నాన్ లోకల్స్ అంటే స్థానికేతరులు, లోకల్స్ అంటే స్థానికులు. ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే Uttam orders strict checks at fuel bunks అంటే ఇంధన బంకుల్లో కఠిన తనిఖీలు చేయాలని ఉత్తమ్ ఆదేశించారు. ఉత్తమ్ ఆర్డర్స్ అంటే ఆదేశించారు. స్ట్రిక్ట్ చెక్స్ అంటే కఠిన తనిఖీలు, స్ట్రిక్ట్ అంటే కఠినతరమైన, చెక్స్ తనిఖీలు చేయాలని, ఎట్ ఫ్యూయల్ బంక్స్ ఇంధన బంకుల్లో కఠిన తనిఖీలు చేయాలని ఉత్తమ్ ఆదేశించారు. అలాగే Goshamahal police stadium site for new OGH buildings. కొత్త ఓజీహెచ్ భవనాల కోసం గోషామహల్ పోలీస్ స్టేడియం స్థలం. ఫర్ అంటే కొరకు, న్యూ ఓజీహెచ్ బిల్డింగ్స్ కొత్త ఓజీహెచ్ బిల్డింగ్ల కోసం గోషామహల్ పోలీస్ స్టేడియం స్థలం. అలాగే 15 nursing colleges must start this year says CM. 15 nursing కాలేజీలను ఈ ఏడాది తప్పనిసరిగా ప్రారంభించాలి. మస్ట్ స్టార్ట్ అంటే తప్పనిసరిగా ప్రారంభించాలి, this year ఈ సంవత్సరం, 15 నర్సింగ్ కాలేజెస్, సేస్ అన్నారు. ఎవరు? సీఎం, చీఫ్ మినిస్టర్ అన్నారు. అలాగే భూమి పూజ ఫర్ తెలంగాణ తల్లి స్టాచ్యూ టుడే. చూడండి, ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ.
చూడండి, France model for health cards అంటే ఆరోగ్య కార్డుల కోసం ఫ్రాన్స్ మోడల్. అలాగే AI in school soon says IT minister. Artificial intelligence AI అంటే ఇన్ స్కూల్స్ పాఠశాలలో, సూన్ త్వరలో, సేస్ అన్నారు IT minister. త్వరలో పాఠశాలల్లో ఏఐ IT మంత్రి అన్నారు. అలాగే చివరిగా 800 global investors, 300 venture capitalist to attend meet, Hyderabad to host 3-day startup fest in September. 800 global investors అంటే 800 మంది ప్రపంచ ఇన్వెస్టర్లు, పెట్టుబడిదారులు, 300 వెంచర్ క్యాపిటలిస్ట్ 300 మంది వెంచర్ క్యాపిటలిస్టులు, టు అటెండ్ మీట్ అంటే సమావేశానికి హాజరు కానున్నారు. Hyderabad to host 3-day startup fest in September. Hyderabad సెప్టెంబర్లో 3 రోజుల స్టార్టప్ ఫెస్ట్ని నిర్వహించనుంది. టు హోస్ట్ అంటే నిర్వహించనుంది. ఏది? హైదరాబాద్. 3 డే స్టార్టప్ ఫెస్ట్ అంటే 3 రోజుల స్టార్టప్ ఫెస్ట్ని నిర్వహించనుంది. అంటే 3 రోజుల స్టార్టప్ ఫెస్ట్ని నిర్వహించనుంది ఇన్ సెప్టెంబర్, సెప్టెంబర్లో. ఇలా మీరు ప్రతిరోజు కొన్ని ఆర్టికల్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.